Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో మనము వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. బ్యాక్ పార్ట్ నెక్ మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోవాలండి. లైనింగ్ కానీ మెయిన్ పీస్కి కానీ నెక్ అయితే కట్ చేసుకోకూడదండి. లైనింగ్ని మిడిల్లో పెట్టుకొని ఆ మార్కింగ్ పైన కరెక్ట్గా మిడిల్లో వస్తుందా లేదా చూసుకొని మిడిల్లో ఒక లూజ్ కుట్ వేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ వైపు తిప్పి నెక్ చుట్టూ వర్క్ పైన స్టిచ్ పడకుండా రౌండ్గా ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి. మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా ఇదే మెథడ్లో కుట్టుకోవాలండి. మగ్గం వర్క్తో పోలిస్తే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కుట్టడం కొంచెం సులభంగానే ఉంటుందండి. వర్క్ పైకి స్టిచ్ పడకుండా నెక్ చుట్టూ వేసుకుంటూ రావాలి. నెక్ చుట్టూ హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలి చుట్టూ కట్ చేసుకోవాలండి ఎక్స్ట్రా పీస్ మొత్తం. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్కు తిప్పుకోవడానికి ఈజీగా ఉండడానికి చుట్టూ కట్స్ పెట్టుకోవాలండి. నెక్ చుట్టూ కుట్టు కట్ అవ్వకుండా కట్స్ పెట్టుకుంటూ రావాలండి రౌండ్ చుట్టూ. ఇప్పుడు లైనింగ్ని అడ్జస్ట్ చేసుకుంటూ లైనింగ్ పైకి కనిపించకుండా నెక్ చుట్టూ పై కుట్టు వేసుకుంటూ రావాలండి. లైనింగ్ పై వైపుకి కనబడకుండా నెక్ చుట్టూ పై కుట్టు వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పి లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలండి. లైనింగ్ మొత్తం జాయింట్ చేసుకున్నాక ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకొని బ్యాక్ సైడ్ డాట్స్ పట్టుకోవాలండి. ఆ డాట్స్ని బాగా సరిచేసుకొని నడుముకి కింద పైపింగ్ వేసుకోవడానికి శారీ క్లాత్ వన్ ఇంచ్ తీసుకొని వన్ సైడ్ కుట్టుకుంటూ రావాలండి. కుట్టుకున్న పట్టీని మెయిన్ పీస్ పైన పెట్టి ఒక పాదం ఇంచున కుట్టుకుంటూ వచ్చిన తర్వాత థ్రెడ్ మనం కుట్టిన కుట్టు పైన పెట్టి టైట్గా లాగి పెట్టి కుట్టుకుంటూ రావాలి. క్లాత్ బయట రాకుండా డబల్ స్టిచ్ వేసుకోవాలండి పైపింగ్ పైన. అంతే అండి, బ్యాక్ పార్ట్ కుట్టుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టుకోవాలో చూసుకుందాం.
బ్యాక్ పార్ట్కి నెక్ కట్ చేయలేదు కదండి, ఫ్రంట్ పార్ట్కి మాత్రం నెక్ మన నెక్ ప్రకారం కట్ చేసుకోవాలండి. సేమ్ అదేలాగా అడ్జస్ట్ చేసుకుంటూ మన నెక్కి అనుగుణంగా కుట్టుకుంటూ రావాలండి, ఒక పాదం ఇంచు ఎడల్పుతో. ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకొని కట్స్ ఇచ్చుకోవాలండి నెక్ రౌండ్గా తిరగడానికి. ఇప్పుడు బ్యాక్ సైడ్ తిప్పి పై వైపును కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు లైనింగ్ని మెయిన్ పీస్కి జాయింట్ చేసుకోవాలండి. చుట్టూ జాయింట్ చేసుకున్నాక ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. వర్క్ సైడ్ పార్ట్ అయితే కుట్టుకున్నాము. ఇంకొక సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదేలాగా ఒక పాదం ఇంచు వెడల్పుతో చుట్టూ కుట్టుకుంటూ దాన్ని కూడా రివర్స్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకొని కట్స్ ఇచ్చుకొని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్నాక పై కుట్టు వేసుకోవాలండి. లైనింగ్ చుట్టూ ఒక కుట్టు వేసుకుంటూ రావాలి మెయిన్ పీస్కి జాయిన్ చేసుకుంటూ. ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు రెండు ఫ్రంట్ పార్ట్లు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు డాట్స్ పట్టుకోవడం స్టార్ట్ చేయాలండి. షోల్డర్కి నేరుగా తీసుకొని మిడిల్ డాట్ అయితే పట్టుకోవాలి. హుక్స్ పట్టి వైపు మిడిల్లోకి ఫోల్డ్ చేసి మిడిల్ డాట్ అయితే పట్టుకోవాలండి. ఇప్పుడు ఆ రెండు డాట్స్ని సమానంగా పట్టుకుని చంక వైపు డాట్ పట్టుకోవాలి. అలాగే రెండు పార్ట్లు కుట్టుకోవాలండి. డాట్స్ ఏ సైజు వారికి ఎలా కుట్టుకోవాలనేది క్లియర్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే అవన్నీ షేర్ చేసుకోలేదు, లెంతీ అయిపోతుందని. ఇప్పుడైతే షేప్ బెల్ట్లు కుట్టుకోవాలండి. లైనింగ్ పీస్ కింద పెట్టి మెయిన్ పీస్ పైన పెట్టి చుట్టూ కుట్టుకొని వెనక్కి తిప్పి ఒక కుట్టు వేసుకోవాలండి. షేప్ బెల్ట్లు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కుట్టుకుంటారు, నేనైతే ఇలాగే కుట్టుకుంటానండి. కుట్టుకున్న తర్వాత షేప్ తీసుకుంటాను. కొంతమంది షేప్ తీసుకొని మెజర్ చేసి కుట్టుకుంటారు. కాజా పట్టి వైపున్న షేప్ బెల్ట్ తీసుకొని దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకున్న తర్వాత మనం షేప్ తీసుకోవాలి. షేప్ బెల్ట్లు అయితే కుట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని మెయిన్ పీస్కి ఇన్విజిబుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రంట్ పార్ట్ కింద పెట్టి పైన షేప్ బెల్టు ఒకే ఒక లేయర్ కుట్టుకుంటూ రావాలండి.
ఇప్పుడు మనము షేప్ బెల్ట్ లోపలికి ఇదంతా సన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ షేప్ బెల్ట్ లోపలికి తీసుకెళ్ళాలండి. ఫ్రంట్ పార్ట్ మొత్తం మనం షేప్ బెల్ట్ ఒక లేయర్ కుట్టుకుంటూ వచ్చాం కదండి. ఇప్పుడు ఆ ఒక లేయర్ కుట్టు పైనే మిగిలిన లేయర్స్ కూడా పెట్టి కుట్టుకుంటూ రావాలండి. షేప్ బెల్ట్ ఇలా కుట్టుకున్నట్లయితే పట్టు పోగులు మనకి గుచ్చుకోకుండా ఉంటాయండి. ఇప్పుడు షేప్ బెల్ట్ లోపల నుంచి బా ఫ్రంట్ పార్ట్ని బాగా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ తీసేయాలండి. ఇదేలాగా రెండు షేప్ బెల్ట్లు కుట్టుకోవాలండి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు పై వైపున రెండు షేప్ బెల్ట్లకి కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇప్పుడు షేప్ బెల్ట్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు కాజా పట్టి వేసుకోవాలండి. లెఫ్ట్ సైడ్ ఉన్న ఫ్రంట్ పార్ట్ని తీసి కాజా పట్టి కింద పెట్టి కుట్టుకోవాలండి. దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసి కాజా పట్టి కుట్టుకోవాలి. పైవైపు ఖర్చు లోపలికి మడిచి కింద ఎట్లా మడిచామో అదేలాగా డబుల్ ఫోల్డింగ్ చేసి కాజా పట్టి అయితే కుట్టుకోవాలండి.
వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదన్నా డౌట్ ఉంటే కమెంట్ చేయండి.
ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి కాజా పట్టీకి. ఇప్పుడు రైట్ సైడ్ పార్ట్కి హుక్స్ పట్టి వేసుకోవాలండి. కొంతమంది రైట్ సైడు కాజా పట్టి వేస్తారు, నేనైతే రైట్ సైడు హుక్స్ పట్టియే వేస్తానండి.
వెనక్కి తిప్పి డబుల్ ఫోల్డింగ్ చేసి హుక్స్ పట్టీనైతే కుట్టుకోవాలండి. లోపల వైపు మడు మడుచుకోవాలి. హుక్స్ పట్టి ఎప్పుడు లోపల వైపుకు మడుచుకోవాలి, కాజా పట్టి బయటకు వచ్చేలాగా మడుచుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. Main piece wrong side lining పెట్టి చుట్టూ లైనింగ్ని జాయింట్ చేసుకుంటూ రావాలండి. నేను హ్యాండ్స్కి థ్రెడ్ పైపింగ్ వేయాలనుకుంటున్నా, అందుకే రాంగ్ సైడ్ లైనింగ్ పెట్టి కుట్టుకుంటున్నాను. కావాలంటే మళ్ళీ ఇచ్చి కూడా కుట్టుకోవచ్చండి. రెండు పీసులకు కూడా లైనింగ్ని అతికించుకోవాలి. లైనింగ్ మొత్తం కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పార్ట్ మొత్తం కట్ చేయాలండి. హ్యాండ్స్కి పైపింగ్ వేయడానికి శారీ కలరు ఒక ఇంచు క్లాత్ కట్ చేసుకొని ఒకవైపు మడిచి కుట్టుకుంటూ రావాలండి. ఈ మడుచుకున్న పట్టీని హ్యాండ్ పైన పెట్టి ఒక పాదం ఇంచు వెడల్పుతో కుట్టుకుంటూ రావాలి రెండు హ్యాండ్స్ కూడా.
ఇప్పుడు దానికి చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని థ్రెడ్ మనం వేసిన స్టిచ్ పైన పెట్టి టైట్గా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. థ్రెడ్ మనం వేసిన కుట్టు పైనే పెట్టి కుట్టుకుంటూ రావాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగు. ఇప్పుడు డబుల్ స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు back part front part join చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఫ్రంట్ పార్టు మనం లోతు తీసుకుంటాం కదండి, అది ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా పెట్టి కుట్టుకుంటూ రావాలి. వన్ సైడ్ కుట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పి రెండో వైపు కూడా కుట్టుకుంటూ రావాలి. ఫ్రంట్ పార్ట్ని హ్యాండ్ని సాగదీయకుండా కుట్టుకుంటూ రావాలండి. డబల్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదేలాగా ఇంకొక హ్యాండ్ కూడా కుట్టుకోవాలండి.
బ్యాక్ పార్ట్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఆది బ్లౌజ్ని కూడా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఎక్కడ వరకు కుట్టు వేసుకోవాలో మార్కింగ్ చేసుకోవాలండి. అదేలాగా హ్యాండ్ కూడా ఎంత లూస్ ఉందో మెజర్ చేసుకొని చంక లూసు కూడా ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకోవాలండి. కింది వైపు హూక్స్ పట్టి అలాగే ఆది బ్లౌజ్ హూక్స్ పట్టి సమానంగా పెట్టి మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా పైన నుంచి కింద వరకు కుట్టుకుంటూ రావాలండి.
ఒక పాదం వెడల్పున మూడు కుట్లు వేసుకోవాలండి. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.